దివ్యాంగులు సాధికారత సాధించే దిశగా కృషి చేయాలని జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు కోరారు. ప్రభుత్వం అందించే పథకాలను సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. సోమవారం దివ్యాంగులకు ట్రైసైకిళ్లను పంపిణీ చేశారు. narasaraopet మార్కెట్ యార్డులో జరిగిన కార్యక్రమానికి హాజరైన ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు మాట్లాడుతూ స్వయం శక్తితో ఎదగాలని దివ్యాంగులు కోరుకోవడం మంచి పరిణామమన్నారు. సుమారు కోటి రూపాయలు వెచ్చించి వాహనాలను సమకూర్చినట్లు ఎంపీ లావు తెలిపారు. ప్రధాని నరేంద్ర మోడీ ప్రత్యేక శ్రద్ధ తీసుకుని వికలాంగులకు సహాయ సహకారాలు అందించడం హర్షణీయమని ఎమ్మెల్యే చదలవాడ అరవిందబాబు అన్నారు. టీడీపీ జిల్లా అధ్యక్షులు కొమ్మలపాటి శ్రీధర్, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి నల్లపాటి రాము, నాయకులు గోనుగుంట్ల కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జనార్దన, దీపం సర్వతమోపహం, దీపేన సాధ్యతే సర్వం, దీప నమోస్తుతే. సోదరి మళ్ళందరికీ కూడా అతిథుల యొక్క అమృత హస్తాలతోటి వారికి పరికరాల్ని అందించడం జరుగుతుంది. ఇది శుభోదయం, ఇది మంచి సాయంకాలం. ఎందుకంటే వారి ఆత్మవిశ్వాసంతో జీవనం సాగించడానికి ఈ ఎంపీ ల్యాండ్స్ నిధుల నుంచి కూడా.
ఇవాళ శుభ దినం. పెద్దలు గౌరవనీయ పార్లమెంటు సభ్యుల వారి ఎంపీ ల్యాడ్స్ లోంచి కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ లోంచి కానివ్వండి, సుమారు కోటి యాభై లక్షల రూపాయల వర్త్ అయినటువంటి ట్రైసైకిల్స్, బ్యాటరీ ట్రైకిల్స్ సైకిల్స్ అందరినీ అన్నింటినీ కూడా మనోళ్ళకి కులాలకి మతాలకి అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరికీ కూడా ఇవ్వటం జరిగింది. ఇవాళ రాబోయే రోజుల్లో ఇంకా మంచి కార్యక్రమాలు జరుగుతాయని జరగాలని ఆశిస్తూ, రాబోయే రోజుల్లో ఇంకొక వారం రోజుల్లోనే మా కోటేశ్వరరావు గారు మళ్ళా చైర్మన్ గా కాబోతా ఉన్నారు. చైర్మన్ గా అయిన మరుక్షణం మళ్ళా మీ అందరికీ కూడా ఇంకా మంచి మంచి కార్యక్రమాలను ఆయన రూపొందించి.
మంచి కార్యక్రమాన్ని మంచి ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయటం, అదేవిధంగా ఒక మానసిక స్థైర్యాన్ని ధైర్యాన్ని ఇచ్చి దానికి ఈ యొక్క త్రీ ట్రైసైకిల్స్ని మరి ఇవ్వటం, వన్ నైంటీ ఎయిట్ ఇవ్వటం, దీనికి దీన్ని కొంచెం మీ బిజినెస్ కూడా ఉపయోగపడతాయి అనుకుంటాను. అంటే అవసరమైతే స్వయం కృషితోటి ముందుకు రావటం కోసం ఉపయోగపడే ఈ యొక్క వాహనాలని ఇవ్వటం చాలా ఆనందించవలసిన అంశం. ప్రత్యేకించి ప్రత్యేకించి అభినందనలు అభినందనతో పాటు నేను ఒకటే నేను ఇప్పుడు చెప్తుంటాను, ఊరకు ఉపన్యాసాలు చెప్పేదానికంటే కూడా ఏదైనా చేతనైతే సహాయం చేయడం అనేది చాలా గొప్ప విషయం.
ఎవరికైతే రెండు కాళ్ళు నడవలేని వాళ్ళు ఉన్నారో వాళ్ళు ట్రై సైకిల్స్ ఇచ్చి, ఇంతకుముందు మాన్యువల్ సైకిల్స్ ఇచ్చేవాళ్ళం, ఇప్పుడు ఎవరు తీసుకోవట్లే వాళ్ళని. అయ్యా మేము తిప్పలేమంటున్నారు. అంటే ఈ సైకిల్స్ లేనప్పుడే తీసుకున్నారు, తిప్పారు. ఈ కనపడగానే మేము అవి తిప్పమని చెబుతున్నారు. అదేవిధంగా మోటార్ సైకిల్ ఉంది కదా, స్కూటరు, ట్రై సైకిల్ స్కూటరు, అది చూస్తే దీన్ని తొక్కరు మీరు, మళ్ళీ మీరు అదే కావాలంటారు. కోటేశ్వరరావు గారు అందుకని ఇవ్వకుండా అందరికీ స్కూటర్లు ఇస్తామని చెబుతున్నారు. ఆయన దాదాపు కొన్ని వేల మందికి స్కూటర్లు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా ఆ స్కూటర్లు రోడ్డు మీద తిరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమాన్ని భారతదేశ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారు ఎంతో ఇష్టంగా మన అన్నదమ్ములకి, వికలాంగులందరూ కూడా చేరువగా ఉండటానికి, ఉపయోగపడటానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టాడు. కాబట్టి సైకిల్స్ ఒకటి, ఆర్టిఫిషియల్ లింబ్స్ ఒకటి, క్రచెస్ ఒకటి, అదేవిధంగా మ్యాన్ మేడ్ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ కూడా తయారు చేయడం జరిగింది.
ఏదైతే అడిగారో మేబీ అందరికీ చేసి ఉండకపోవచ్చు, కానీ వచ్చే మూడు నాలుగు సంవత్సరాల్లో మాత్రం ఎవరైతే అడుగుతా ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి మీ అందరూ కూడా మాటిస్తా ఉన్నాం. ఉన్న బడ్జెట్ ఏదైతే ఇప్పుడు ఈరోజు ఈసారి ఈసారి ఖర్చు పెట్టారు దాదాపు కోటి పది పదకొండు లక్షల దాకా ఖర్చు పెట్టడం జరిగింది. దీంట్లో కొద్ది గొప్ప ఎంపీ ఫండ్ నుంచి ఓ నలభై లక్షల దాకా ఇవ్వడం జరిగింది, ముప్పై తొమ్మిది నలభై లక్షల దాకా ఇవ్వడం జరిగింది. ఎంపీ ఫండ్ అంటే గవర్నమెంట్ నుంచి వచ్చేది, నా సొంత డబ్బులు ఏం కాదు, అయ్యి ఇవ్వడం జరిగింది. ఇది ఈ ఒక్క సార్తో కాదు, ఏదైతే అలింకో వాళ్ళతో కలిసి మనం చేస్తా ఉన్నాం. ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్, వీళ్ళు వచ్చారు, క్యాంప్ పెట్టారు. క్యాంప్ పెట్టి అక్కడ అందరినీ కూడా స్క్రీనింగ్ చేశారు, ఎవరికి ఏది ఇవ్వాలి, ఏది ఎలిజిబుల్ అని చెప్పి వాళ్ళు నోట్ చేసుకొని దానికి సంబంధించి ఈరోజు అన్నీ కూడా డెలివర్ చేశారు.
ఇంత మంచి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి డిపార్ట్మెంట్ వారికి, మా లిమ్కా వారికి. సో దీంట్లో మీ అందరికీ నేను చెప్పాల్సింది ఏంటంటే, చాలాసార్లు ఎమ్మెల్యే గారు, లోకల్గా ఉన్న ఎమ్మెల్యే గారు కానీ ఇతర ఎమ్మెల్యేస్, ముఖ్యంగా మన ఎంపీ గారు ఈ కార్యక్రమాన్ని గురించి చాలాసార్లు మా దగ్గర ప్రస్తావించారు. చాలాసార్లు ఇలాంటి మంచి కార్యక్రమం చేయడానికి రిక్వెస్ట్ చేస్తున్నారు. కానీ కొన్ని కారణాలతో మనం ముందుగా చేసుకోలేకపోయాము. బట్ ఈరోజు ఈ మంచి కార్యక్రమం చేయడం నాకు సంతోషంగా ఉంది.